సంబంధించినటువంటి విషయాలు, ఈ రోజుకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి, ఈరోజు జూన్ ట్వంటీ ఫిఫ్త్ ఏమిటి దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత, ఎందుకు దీనిని గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేటటువంటి విషయం మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఫస్ట్గా ఉంది. రివాజ్గా జరిగేటటువంటి జూన్ ట్వంటీ ఫిఫ్త్గా తీసుకోవచ్చు, కానీ ఎందుకు తీసుకోవాలి దీన్ని? ఇందులో చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ చదువుతున్నారు. వీరు చదివిన చదువుకి ఈ జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకి సంబంధం ఏమిటి? యాభై సంవత్సరాల క్రితం జరిగిన దానికి నాకు సంబంధం ఏమిటి? మీకే కాదు, మీ తల్లిదండ్రులు కూడా పుట్టుంటారు. దాదాపుగా యాభై సంవత్సరాలు అంటే చాలామంది దానికి లోబడి ఉండి ఉంటారు. ఎందుకు తెలుసుకోవాలి? ఈ అంశాలన్నీ కూడా ప్రశ్నించుకున్నప్పుడు చరిత్ర మీద అవగాహన ఉంటే తప్ప భవిష్యత్తును రూపుదిద్దుకోలేవు అనేటటువంటి ఆలోచన ముందుగా మనకు కలగాలి. చరిత్ర తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. చరిత్ర తెలుసుకోకపోతే ఆ తప్పిదాలు భవిష్యత్తులో చేస్తే దానివల్ల జరిగేటటువంటి నష్టం మనమే ఎత్తుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి చరిత్రను గుర్తు చేయడం కోసం ఒక బాధ్యత కలిగినటువంటి జాతీయ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు యావత్ భారతదేశంలోనూ ఈ బ్లాక్ డే అనేటటువంటి విషయాన్ని ఈ తరానికి, భవిష్యత్తు తరానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనకి దీని గురించి చాలా మందికి తెలియకపోవడానికి గల కారణం ఏంటంటే జనరేషన్ గ్యాప్. ఈ జనరేషన్ గ్యాప్ ఉన్న కారణంగా ఏం జరిగిందో మీ అందరికీ కూడా తెలియదు. కానీ ఒక్క విషయం మనందరికీ తెలిసింది ఏంటంటే ఆగస్టు పదిహేను అది స్వాతంత్ర దినోత్సవం. స్వాతంత్రం మనకు వచ్చిందనేటటువంటి విషయం చిన్నప్పటి నుంచి కూడా మన స్కూళ్ళల్లో మనకి సెలవులు ఇవ్వడం, దానికి తోడు బిస్కెట్లు బిళ్ళలు వస్తాయనేటటువంటి ఒక చిన్న పిల్లవాడికి ఉన్నటువంటి ఆలోచన ఆధారంగా ఆగస్టు పదిహేను గుర్తుపెట్టుకొని తర్వాత వయసు పెరిగే కొద్దీ కూడా ఆగస్టు పదిహేను ద్వారా వచ్చినటువంటి స్వాతంత్ర ఫలాల గురించి మనం ఆలోచన చేసేటటువంటి అలవాటు ఉంది. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో అతి ముఖ్యమైనది ఏంటంటే భారతదేశానికి ఏ రకంగా పరిపాలింపబడాలి అనేటటువంటి ఒక యోచన. ఈ యోచనకి గల మూల కారణం ఏంటంటే పార్టీ వర్కర్స్ కూడా ముఖ్యంగా అందరూ కూడా దీన్ని గమనించవలసిన పరిస్థితి, సమాజంలో మనం దీన్ని తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది మనకి. దయచేసి నేను చెప్పేటటువంటి ఈ విషయాలన్నీ కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. పంతొమ్మిది వందల నలభై ఐదులో రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తరువాత ప్రపంచంలో బ్రిటన్ యొక్క సామ్రాజ్యవాదం అంతరించిపోయింది. వాళ్ళు ప్రపంచంలో భారతదేశంలోని దేశాలని పరిపాలించేటటువంటి స్థితి లేదు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు దాకా జరిగినటువంటి యుద్ధంలో ఇంగ్లాండ్ యొక్క ఆర్థిక స్థితి బాగా కుప్పకూలిపోయింది. ఆరు సంవత్సరాల పాటు యుద్ధం చేయడంతో ఆ దేశంలో వండుకున్నటువంటి ఆర్థిక వనరులు, తమ యొక్క శక్తి అంతా కూడా కోల్పోయినటువంటి పరిస్థితుల్లో వలస రాజ్యాలు ఏర్పాటు చేసుకోలేమని నిర్ణయం వచ్చిన తర్వాత దశల వారీగా భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వడానికి పంతొమ్మిది వందల నలభై ఐదులో బ్రిటిష్లో జరిగినటువంటి ఎన్నికల్లో అప్పటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వం ఓడి లేబర్ పార్టీ ఆధిపత్యంలో ఉన్నటువంటి అట్లీ అనేటటువంటి వ్యక్తి నేతృత్వంలో అక్కడ ప్రభుత్వం మారడం జరిగింది. ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు దశల వారీగా భారతదేశానికి ఈ యొక్క స్వాతంత్రం ఇవ్వడం కోసం ఇంగ్లాండ్ ప్రిపేర్ అయిన సందర్భంలో భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఎలా పరిపాలించాలి అనేటటువంటి విషయాన్ని తీసుకున్నారు. ఇట్టి విషయాల్ని మదింపు చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వారు భారతదేశానికి భారత రాజ్యాంగం ఇచ్చేటటువంటి సందర్భంలో అప్పటికి ప్రపంచంలో ఐదు అగ్రగామి దేశాలు ఐదు నేపథ్యాలతోటి వాళ్ళు టాప్ ఫైవ్ పొజిషన్స్లో ఉన్నారు. ఒకటి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, అది క్యాపిటలిజం ఆధారంగా నంబర్ వన్ స్థానానికి వెళ్ళింది. రెండోది United Soviet Socialist Republic U S S R అని చెప్పి అది మార్క్సిజం ఆధారంగా నంబర్ వన్ ప్లేస్లో ఉంది. మూడోది People's Republic of China, China అనేది మావోయిజం ఆధారంగా ఎదరనుంది. ఫ్రాన్స్ అనేటటువంటి దేశం పూర్తిగా రిపబ్లిక్ ఆధారంగా ఆ యొక్క దేశం నంబర్ వన్ ప్లేస్లో ఉంది. వీటన్నిటితో పాటు యునైటెడ్ కింగ్డమ్ అనబడేటటువంటి ఇంగ్లాండ్ కూడా డైరెక్ట్ డెమోక్రసీ అనేటటువంటి సిస్టమ్ ద్వారా ఇంగ్లాండ్ కూడా తన యొక్క ఆధిపత్యాన్ని కొనసాగిస్తుంది. ఈ ఐదు విధానాల ద్వారా భారతదేశంలో మనం దీన్ని దేన్నో దాన్ని అడాప్ట్ చేసుకుంటే తప్ప భారతదేశం మనం పరిపాలించడానికి అవకాశం లేదని చెప్పి ఈ యొక్క చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఈ రాజ్యాంగాన్ని రచించి వీరి నేతృత్వంలో భారతదేశానికి ఈ రకమైనటువంటి హక్కులతో కూడుకున్నటువంటి భారతదేశాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత పంతొమ్మిది వందల యాభైలో ఆయన ఈ యొక్క రాజ్యాంగాన్ని ముసాయిదా కమిటీ చైర్మన్గా వారు ఇచ్చి ఆ హక్కుల ప్రకారం ఈనాడు మన యొక్క జీవితాలన్నీ కూడా మనం గడుపుకుంటూ ఉన్నాం. కాబట్టి దేశ స్వాతంత్రం కోసం జరిపినటువంటి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను ఎంత ముఖ్యమైందో అట్టి హక్కులన్నీ కూడా కోల్పోయినటువంటి పరిస్థితి ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఈ జూన్ ఇరవై ఐదో తేదీన ఏ రకమైనటువంటి రాజ్యాంగపరమైన హక్కులు భారత పౌరులకు సంక్రమించినాయో ఆ హక్కులన్నీ కూడా కోల్పోయినటువంటి రోజు కాబట్టి దీన్ని బ్లాక్ డే ఆఫ్ ఇండియా అనేటటువంటి పాయింట్ మనం మాట్లాడతాం, చీకటి రోజు అని. అయితే ఈ రకమైనటువంటి పరిస్థితి రావడానికి గల కారణం ఏమిటి? ఎందుకు మనకున్న హక్కులు కోల్పోయాం? ఎవరు ఈ హక్కులు కొల్లగొట్టింది? ఏ పరిస్థితులు ఈ స్థితికి దాపురించాయి అనేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దీని మీద అధ్యయనం చేయాల్సిన స్థితిలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇందిరాగాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు దాన్ని నాయకత్వం వహిస్తున్నటువంటి కామరాజ్ నాడార్ నిజలింగప్ప నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీలో అంతర్గత పోరాటం స్టార్ట్ అయింది. వారిలో వారికి వచ్చినటువంటి పోరాటాల్లో రెడ్డి కాంగ్రెస్ కింద దీని యొక్క కాంగ్రెస్ పార్టీ చీలినటువంటి సందర్భం.
కాంగ్రెస్ పార్టీ యొక్క అంతర్గత సమస్యలు, దేశం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు, అప్పటికి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి అవినీతి ఆరోపణలు, ఇవన్నీ కూడా దేశంలో పెరుగుతున్నటువంటి టైంలో అనుకోనటువంటి రీతిలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ తోటి యుద్ధం చేసేటటువంటి పరిస్థితి ఉంది. బంగ్లాదేశ్ యొక్క ఏర్పాటు అనేటటువంటి ప్రయత్నం కూడా ఆ వేళ భారతదేశ నిర్ణయంలో భాగంగా అయింది. ఈ స్థితిలో ఈ డెబ్బై ఒకటిలో జరిగినటువంటి బంగ్లాదేశ్ యొక్క ఏర్పాటు, భారతదేశం యొక్క స్థితిగతులు వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తన యొక్క ప్రభావాన్ని గణనీయంగా కోల్పోవడం జరిగింది. డెబ్బై ఒకటి ఎన్నికల్లో ఇందిరాగాంధీ గారు ఒక స్లోగన్ ఇచ్చారు, గరీబీ హటావో, పేదరికాన్ని దేశం నుంచి తొలగిస్తామని చెప్పి యాభై ఐదు సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఇందిరాగాంధీ గారు దేశ ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. అయితే అట్టి గరీబీ హటావో అన్నది అమలు చేసేటటువంటి పరిస్థితి లేని కారణం, అంతర్గతంగా కాంగ్రెస్ పార్టీలో వచ్చేటటువంటి ఇబ్బందులు, ఇవన్నీ జరుగుతున్నటువంటి తరుణంలో ఈ ఎన్నిక జరిగింది. అలహాబాద్ నుంచి ఆవిడ రాజ్ నారాయణ్ అనేటటువంటి ఒక వ్యక్తి మీద ఆవిడ గెలిచినటువంటి విషయం డెబ్బై ఒకటిలో జరిగింది. ఈ రాజనారాయణ అనేటటువంటి వ్యక్తి ఓడిపోయిన తర్వాత తన ఇంటికి పోలేదు. నేను ఓడిపోయాననేటువంటి విషయాన్ని అది అంగీకరించకుండా కోర్టులో ఎన్నికల నిబంధనకు విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ ప్రవర్తించింది కాబట్టి నేను ఓడిపోయానని చెప్పి ఆయన సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేశారు. సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేసిన దాని మీద వాదోపవాదాలు జరిగి దాదాపుగా పద్నాలుగు అభియోగాలు చేసుకుంటూ వచ్చాడు ఆయన. పద్నాలుగు అభియోగాల్లో పన్నెండు అభియోగాలను కొట్టివేస్తూ రెండు అభియోగాలను కోర్టు పరిశీలన చేసింది. అందులో ఒకటి, ప్రభుత్వానికి చెందినటువంటి ఆస్తులను కాంగ్రెస్ పార్టీ స్వప్రయోజనాలకు వాడుకున్న కారణంగా, రెండు, ప్రభుత్వాధికారులు ప్రభుత్వ జీతం తీసుకుని కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారు కాబట్టి, ఈ రెండు కారణాల చేత ఇందిరాగాంధీ యొక్క ఎన్నిక చెల్లదని చెప్పి అలహాబాద్ హైకోర్టులో జగ్మోహన్ లాల్ మిశ్రా అనేటటువంటి న్యాయవాది తీర్పు ఇస్తూ ఇందిరాగాంధీ యొక్క ఎన్నిక చెల్లదు, ఆవిడ ఆరు సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హురాలని చెప్పి ఆయన ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఈ రకమైనటువంటి తీర్పు ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ డిఫెన్స్ లో పడిపోయింది. అప్పుడు ప్రభుత్వంలో ఆవిడ ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ నెహ్రూ గారి కుమార్తె అయి ఉంది. భారతదేశంలో అత్యంత ప్రభావితం చేసేటటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ఎన్నికల్లో నిలబడలేనటువంటి పరిస్థితి వచ్చి కోర్టు తీర్పు ఉన్న కారణంగా అట్టి పరిస్థితుల్లో వారు ఏం చేశారంటే, అప్పటికే బీహార్లోను పాట్నాలోను ఉద్యమాలన్నీ కూడా విద్యార్థి దశలో ఉన్నటువంటి స్టూడెంట్స్ నిర్వహిస్తున్నారు. ఆ స్టూడెంట్స్ చేసేటటువంటి యాజిటేషన్స్ ని ఆధారంగా దేశంలో విదేశీయులు కుట్ర జరుగుతుంది, అంతర్గత భద్రత లోపిస్తుంది, శాంతి భద్రతలు పూర్తిగా భిన్నమైనవి. కాబట్టి ఈ దేశంలో మేము ప్రజాస్వామ్యాన్ని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ అనేటటువంటి కాన్స్టిట్యూషన్ ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కూడా సుప్త స్థేతన స్థితిలోకి తీసుకెళ్లేటటువంటి చేస్తూ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని హక్కులు పౌరులు కోల్పోయేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రాథమిక హక్కులన్నీ కూడా పౌరులు కోల్పోయారు. ప్రభుత్వం మీద ఎవరైనా సరే విమర్శ చేస్తే వారిని తీసుకెళ్లి అరెస్ట్ చేసేటటువంటి పరిస్థితి. కేవలం ఒక రాష్ట్రీయ స్వయం సేవక సంఘం చెందినటువంటి, బీజేపీ చెందినటువంటి, అప్పటికి జనసంఘ చెందినటువంటి వ్యక్తులే సుమారు ఒక లక్ష ముప్పై వేల మంది పైచిలకు అరెస్ట్ అయ్యి జైళ్లలో మగ్గపెట్టే పరిస్థితి. అన్ని యూనివర్సిటీస్ క్లోజ్ చేశారు. స్టూడెంట్ యూనియన్స్ అనేవి కూడా బ్యాన్ చేశారు. ఈ యొక్క ఉద్యమం చాలా తీవ్రతరంగా జరిగింది. దీనికి లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ అనేటటువంటి మహనీయుడు దీనికి ఉద్యమానికి స్ఫూర్తిదాయకంగా విద్యార్థుల పక్షాన ఆయన నిలబడటం జరిగింది. వారు ఒక పిలుపునిచ్చారు. దీన్ని ఫ్రీడమ్ స్ట్రగుల్ అనేటటువంటి పాయింట్ మీద వారు దీన్ని సంపూర్ణ ప్రజాస్వామ్య విప్లవం అని చెప్పి పేరు పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రజాస్వామ్య విప్లవం అనేటటువంటి దాన్ని పాట్నా హైకోర్టులోను, పాట్నాకి సంబంధించినటువంటి యూనివర్సిటీస్లో, అలహాబాద్ యూనివర్సిటీస్లో స్టూడెంట్స్ దీన్ని రేస్ చేసేటటువంటి పరిస్థితి వచ్చింది. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో దేశంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలకి చెందినటువంటి అన్ని లీడర్స్ అందరినీ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టేటటువంటి పరిస్థితి వచ్చింది. ఎక్కడ కూడా వార్తాపత్రికలు అన్నీ కూడా మొత్తం బ్యాన్ చేశారు. టోటల్గా న్యూస్ అన్నీ కూడా ఏదన్నా సరే ఎడిటర్ న్యూస్ వెయ్యాలంటే ఆ న్యూస్ పత్రిక అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్కి వెళ్ళాలి, వాళ్ళకి నచ్చితే వార్త వేయాలి, నచ్చకపోతే వార్త వేయకూడదు. పొరపాటు దానికి భిన్నంగా కనుక వేసినట్టయితే ఆ జర్నలిస్టులు కూడా తీసుకెళ్లి జైల్లో పెట్టేటువంటి పరిస్థితి. అనేక పేపర్లు సంస్థలు కూడా బ్యాన్ చేసినటువంటి పరిస్థితి. కాబట్టి దేశంలో ఉన్నటువంటి పౌరులు తమ యొక్క ప్రాథమిక హక్కులు కోల్పోయారు, వాక్ స్వాతంత్రాన్ని కోల్పోయారు, పత్రికా స్వాతంత్రాన్ని కోల్పోయారు, కూడా కోల్పోయినటువంటి పరిస్థితిలో భారతదేశంలో ఈ యొక్క చీకటి రోజులు ఏదైతే మనం సముపార్జించుకున్నామో పంతొమ్మిది వందల నలభై ఏడులో అనేక మంది ప్రాణాలు బలిదానం చేసి సంపాదించుకున్నారు, వాటన్నిటిని కూడా కోల్పోయినటువంటి స్థితి ఈ యొక్క డిసెంబర్ జనవరి జూన్ సంబంధించినటువంటి ఈ ఇరవై ఐదవ తేదీకి సంబంధించినటువంటి డేట్ బ్లాక్ డేగా దీన్ని అభివర్ణిస్తూ భారతదేశంలో ఈ రకమైనటువంటి స్థితిగతుల్ని కూడా అధ్యయనం చేయడం జరిగింది. ఇటువంటి స్థితిలో భారతదేశంలో ఒక సంపూర్ణమైనటువంటి రాజకీయ ప్రత్యామ్నాయం కావాలనేటటువంటి యోచనతోటి ఆ వేళ జైల్లో ఒక పార్టీ పుట్టడం జరిగింది. ఈ జైల్లో ఉన్నటువంటి నాయకుల్లో అతి ప్రధానమైనటువంటి నాయకుల్లో కాంగ్రెస్ ఓ అనే ఒరిజినల్ పార్టీ చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ చెందిన నాయకులు, అలాగే జనసంఘకి చెందినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి, అలాగే ఎల్కే అద్వానీ గారు, అలాగే లోక్దళకి చెందినటువంటి చౌదరి చరణ్ సింగ్ గారు, సోషలిస్ట్ పార్టీకి చెందినటువంటి జార్జ్ ఫెర్నాండెస్ అండ్ మధురిమ గారు, ఇట్టి వ్యక్తులందరూ కూడా ఒక మాటపై వచ్చి వీరందరూ కూడా జనతా పార్టీ అనేటటువంటి ఒక పార్టీని ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జరిగినటువంటి ఎన్నికల్లో పోటీ చేసి కాంగ్రెస్ పార్టీని ఓడించి తిరిగి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తూ ఈ ఎమర్జెన్సీ నుండి కూడా తొలగించే పరిస్థితి. అయితే ఎందుకు ఈ రకమైనటువంటి స్థితి వచ్చింది, ఈ విషయం అంతా ఎందుకు ఈ తరానికి తెలియజేయాల్సిన అవసరం వచ్చింది అంటే, మనకి అంబేద్కర్ మహాశయుడు మనందరికీ కూడా ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆయుధం ఓటు హక్కు. ఈ ఓటు హక్కు విచక్షణ లేకుండా, వివేకం లేకుండా ఉపయోగిస్తే దానివల్ల జరిగిన నష్టం ఏంటన్నది ఈ జాతి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రుచి చూస్తుంది. కాబట్టి ఈ తరానికి ఎవరైతే ఈ ఓటును వినియోగించుకునేటటువంటి వారు తమ యొక్క భవిష్యత్తు భారతదేశపు యొక్క అభివృద్ధితో పాటు ముడిపడి ఉంటుంది. ఆ ముడిపడి ఉన్నటువంటి భవిష్యత్తు ఆధారంగా వారు ఓటు వేసేటటువంటి ఆలోచనలు పెంచుకోవాలనేటటువంటి పాయింట్. ఈ సందర్భంగా స్టూడెంట్స్ అండ్ పొలిటికల్ సైన్స్కి ఒక చిన్న రిఫరెన్స్ ఇస్తాం. ఆ రిఫరెన్స్ ఏంటంటే క్రిటిసిజం ఆన్ డెమోక్రసీ. అంటే what is the criticism on democracy అంటే the number of the heads will be counted but not the wisdom. తలలు లెక్కింపబడును కానీ తల యందలి వివేకము లెక్కింపబడదు. ఎంఏ పిహెచ్డి చేసి నాలుగు సార్లు డాక్టరేట్ చేసి ఐదు ఎంఫిల్ చేసి వాడు ఓటు ఒకటే, పద్దెనిమిది సంవత్సరాల నుండి వయసు వచ్చిన వాడి ఓటు కూడా ఒకటే. ఇక్కడ ఆలోచనతో నిమిత్తం లేకుండా ఓటు యొక్క వాల్యూ సమానంగా ఉన్న కారణంగా ఏ సమాజం అయితే ఆలోచన రహితంగా కనుక తన యొక్క ఓటు హక్కును వినియోగిస్తుందో ఆ సమాజం పూర్తిగా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అట్టి తప్పిదం భవిష్యత్తులో జరగకుండా ఉండడం కోసం ఈ రోజు ఈ యొక్క సమావేశం ద్వారా మీ ద్వారా సమాజానికి తెలియజేయాలనేటటువంటి ఒక అభిలాష. ఎందుకంటే ఒక మిస్టేక్ జరిగేటువంటి పాయింట్. ఈ రోజు మనం రాజకీయ పార్టీ యొక్క ప్రిన్సిపల్స్ ఆధారంగా మనం ఓటు వేయడం లేదు, వ్యక్తుల ఆధారంగా ఓటేస్తాం, కులం ఆధారంగా ఓటేస్తాం, లేదా మతం ఆధారంగా ఓటేస్తాం. ఈ రకమైనటువంటి ఆధారమైన పెరుగుతున్నటువంటి ఓట్లు సత్ఫలితాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం జరిగినటువంటి నష్టం అంతా కూడా చూస్తాం. గడిచిన పదకొండు సంవత్సరాల కాలంలో మనం భారతదేశం యొక్క స్థితిగతులు అధ్యయనం చేస్తే నరేంద్ర మోడీ గారి నేతృత్వం వచ్చిన తర్వాత మనకి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలతోటి మనకి బడ్జెట్ అప్పచెప్తే ఇప్పుడు ఇది యాభై ఒక్క లక్షల కోట్లకి కేవలం పది సంవత్సరాల్లో రీచ్ చేసింది. టెన్ ఇయర్స్ బ్యాక్ టెన్ ఇయర్స్లో కేవలం ఇది త్రీ హండ్రెడ్ టైమ్స్కి బడ్జెట్ వాల్యూమ్ పెరగడం జరిగింది. మన యొక్క శక్తి ఎంత మేరకు పెరిగింది? ఎంత మేరకు పెరిగిందంటే ఆపరేషన్ సింధూర్లో ఇద్దరు ఆడపిల్లలతోటి మొత్తం పాకిస్తాన్ సైన్యాన్ని తుదముట్టించినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి. ఓన్లీ ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు ఒక ముస్లిం లేడీ, కాశ్మీర్ ముస్లిం లేడీ, ఒక అమ్మాయి సిక్కు చెందినటువంటి అతను, ఇద్దరే పైలట్ ఆపరేషన్స్. ఒకళ్ళు ఎయిర్ బేస్, ఇంకొకళ్ళు ఈ యొక్క టార్గెట్స్ టెర్రరిస్ట్ ఉన్నటువంటి క్యాంప్స్ ఆపరేట్ చేసిన వాళ్ళు. ఇద్దరు లేడీస్ తోటి మనం ఆపరేట్ చేసామంటే ప్రపంచానికి ఒక సవాల్ విసిరాం, మన యొక్క మహిళా శక్తి ఏ మేరకు ఉందనేటటువంటి విషయం. ఈరోజు స్థితిగతులు చూసుకుంటే మీకు నిన్న జరిగినటువంటి ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ యుద్ధంలో లేటెస్ట్ పొజిషన్ అండి, భారతీయ పౌరులను ఎయిర్ లిఫ్ట్ చేసేటటువంటి సందర్భంలో ప్రధానమంత్రి ఒక అపీల్ చేశారు, మా దేశ పౌరులను మా దేశం తీసుకురావడానికి కావాల్సినటువంటి సదుపాయాలు మేము చేస్తున్నాం, మీ రెండు దేశాలు కూడా యుద్ధం ఆపమంటే అటు ఇజ్రాయెల్, ఇటు ఇరాను, అటు అమెరికా మూడు కూడా వాళ్ళ యుద్ధాన్ని ఆపారు. మన వాళ్ళని సేఫ్గా మన భారతదేశం తీసుకొచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి అనేటువంటి విషయం కూడా తెలియదు. కాబట్టి మోడీ ఈ యొక్క గవర్నమెంట్లో ఉన్న అతి కీలకమైన విషయం మనం ఉపయోగించినటువంటి టెక్నాలజీ. మన టెక్నాలజీ మనం చూస్తే బ్రహ్మోస్ టెక్నాలజీలో మనం made in India, made in India అనేటటువంటి కాన్సెప్ట్ తోటి ఇజ్రాయెల్తో కలిసి తయారు చేసినటువంటి క్షిపణి ఏదైతే ఉన్నదో అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఈ పెర్ఫార్మెన్స్ ద్వారా సుమారు ఇరవై ఎనిమిది దేశాలు భారతదేశంతో పాటు సైనిక ఒప్పందాలు, మనతో పాటు మనం ఆయుధాలు ఎగుమతి చేసేటటువంటి స్థాయికి వచ్చాం. గత forty years thirty years back మన పరిస్థితి ఏంటి, ఏ చిన్న విషయమైనా సరే అంతా కూడా మనం దిగుమతి చేసుకునేటటువంటి పరిస్థితి ఉండేది. ఈనాడు మనం దిగుమతులు కాదు, అన్ని ఇంపోర్ట్స్ అన్ని కూడా ఎగుమతుల్లో ఉన్నాం. మన యొక్క కెపాసిటీ అమెరికాలో సాఫ్ట్వేర్ అంతా కూడా మనమే క్యాప్చర్ చేస్తాం. ఈరోజు రోదసి ఇంటర్నేషనల్లో ఈ పాలకొల్లుకు చెందినటువంటి ఒక అమ్మాయి కూడా రేపు ఆస్ట్రోనాట్ కింద రేపు ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాలకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. అంటే మన కెపాసిటీస్ ఏ రేంజ్కి రీచ్ అవుతున్నాయి. పాలకొల్లులో ఉన్న ఒక రిమోట్ ఏరియా నుంచి ఒక అమ్మాయి వెళ్ళడం అంటే అదే సామాన్య జాహ్నవి, దంగేటి జాహ్నవి ఇక్కడి నుంచి వెళుతుంది ఆమె పాలకొల్లు నుంచి అమెరికా నాసాలో అంతరిక్ష రోదసీలోకి వెళ్ళేటువంటి కెపాసిటీ ఉంది. ఈ కెపాసిటీస్ బిల్డప్ చేసేటటువంటి వాటిలో ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాల ఆధారంగా ప్రపంచంలో మనకు ఉన్నటువంటి వాణిజ్యపరమైన ఒప్పందాల వల్ల, ఇతర దేశాల ధీటుగా మనం తయారు చేసేటటువంటి శక్తి వల్ల మన యొక్క శక్తిని గణనీయంగా పెంచుకునేటువంటి పరిస్థితి ఉంది. భారతదేశం యొక్క ఆర్థిక స్థితి ఒక మహిళ చేతిలో ఉంది. మొన్నటిదాకా మన యొక్క రక్షణ స్థితి ఒక మహిళ చేతిలో ఉంది. అంటే మన కెపాసిటీస్ ఇంటర్నేషనల్ వైడ్గా మనకు ఉన్నటువంటి ఎక్స్పాన్షన్ ఎంతవరకు వెళ్తున్నాం అనేటువంటి పాయింట్. ఈనాడు పారామెడికల్ స్టాఫ్కి గల్ఫ్ నుంచి ఇతర దేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు అత్యధికంగా వెళ్ళేది ఇండియా నుంచి వెళ్ళేటటువంటి paramedical staff exclusive B S C nursing కానీ, ఎంఎస్సి నర్సింగ్ కానీ, దీనికి సంబంధించిన పారా ఫార్మాస్యూటికల్స్ కానీ, ఫార్మసీ కానీ, ఫార్మాడీ కానీ, ఈ కెపాసిటీస్ అన్ని చదువుకుని వెళ్ళేటువంటి పరిస్థితి. ఇట్టి అవకాశాలు ఎలా వచ్చినాయి? ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు వస్తాయి. ప్రభుత్వం ఎలా ఏర్పడుద్ది? ప్రజలు వేసే ఓటు వల్ల వస్తుంది. ప్రజలు ఏ రకంగా ఓటు వేయాలి? విచక్షణతో కూడుకున్నటువంటి ఆలోచనతో ఓటు వేసినప్పుడే సత్ఫలితాలు ప్రభుత్వం దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము we are directly connected with the governance of government. కాబట్టి ఈ గవర్నెన్స్ మనం వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి ఆ దాని ఆధారంగా మనం చేసేయాలి. కాబట్టి ఎన్నిక చేసుకునేటటువంటి ప్రభుత్వం మీద ఏ మాత్రం అశ్రద్ధ వహించినా, ఓటుని ప్రాపర్గా ఉపయోగించుకోకపోయినా, మా నాన్న చెప్పాడు, మా అమ్మ చెప్పాడు, లేకపోతే ఆయన ఎవరో బాగా డ్యాన్స్ చేస్తారు, లేదా ఈయన ఎవరో బాగా డైలాగ్ చెప్తారు అనేటటువంటి ఓట్లు వేస్తే పరిపాలన శూన్యమవుతుంది. ఎవరు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో నిష్ణాతులు వేరు, పరిపాలనా రంగంలో ఉన్నటువంటి నిష్ణాతులను ఎప్పుడు కూడా మనం గమనించాలి. ఆ రకమైనటువంటి కాన్ఫిడెన్స్ ఉన్నటువంటి పర్సనాలిటీస్ రేస్ చేయాలి. కాబట్టి ఆ రకంగా చూసే పరిస్థితి కూడా మనం చూడాలి. మీ అందరికీ కూడా ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను మీకు. చాలా కాలం క్రితం మనకి భారతదేశంలో కరోనా కంటే ముందు కలరా, దానికి ముందు ఫ్లూ, ఈ రకమైన వ్యాధులు వస్తే.